టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. రెండో కార్డు వచ్చేసి డెత్ కార్డు వచ్చిందండి. మూడో కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నాలుగో కార్డు వచ్చేసి మూన్ కార్డు వచ్చిందండి. అలాగే ఐదవ కార్డు వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ ఆరో కార్డు వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఏడో కార్డు వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే ఎనిమిదవ కార్డు వచ్చేసి జస్టిస్ కార్డు వచ్చింది. తొమ్మిదవ కార్డు వచ్చేసి టెంపరెన్స్ వచ్చిందండి. అలాగే పదవ card eight of swords energy వచ్చింది. అంటే ఇక్కడ మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఎంత పాజిటివ్ తోటి ఉన్నారో అంత నెగిటివ్ మైండ్ సెట్ తోటి కూడా ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. తన లైఫ్ అంటే ఇంబ్యాలెన్స్డ్గా ఉంది. అంటే పూర్తిగా పాజిటివ్గా లేదు, పూర్తిగా నెగిటివ్ లేని ఒక సిచ్యువేషన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. కొన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్ అనేటివి కూడా తను ఎట్ ప్రజెంట్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. తన థర్డ్ పార్టీ దగ్గర కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే స్ట్రక్ అయిపోయి ఉన్నారనమాట. అందువల్ల తను ఇప్పుడు మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారా లేదంటే కలవాలని అనుకుంటున్నారండి. మేము పైన చాలా ప్రేమ ఉంది, అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు రీచ్ కావాలని అనుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే తన పైన తనకి ఒక ఆత్మవిశ్వాసం అనేది లేదు, నమ్మకం అనేది లేదు, మిమ్మల్ని రీచ్ అవుతానా లేదా అనే ఒక పిరికి లాగా కూడా తనైతే ఉండడం అనేది అయితే జరుగుతుంది. కానీ ఆ వ్యక్తి లిటరల్లీ మీ యొక్క మీ లోపల ఉన్న మదర్లీ నేచర్కి మీ పర్సన్ అయితే ఫిదా కావడం అయితే జరుగుతుంది. మీరు వారిని చక్కగా చూసుకుంటారనేసి మీరు తనకి ఎలాంటి లోటు అనేది రానివ్వలేదు. మీ బ్యూటీకి కూడా మీ పర్సన్ అయితే అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. చూసేవాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా మీ లోపలనే తను ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్ అయితే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఊరికనే సాక్రిఫైస్ అనేది చేయాల్సి వచ్చింది, ఎలాంటి రీజన్ ఎలాంటి కాజెస్ అనేది లేకుండా అని కూడా తను సఫర్ అవుతూ ఉన్నారు. నా ఇండిపెండెన్స్ కోసం కూడా నేను నేను సాక్రిఫైస్ చేసి వెళ్ళిపోయాను, కానీ ఈరోజు నేను నిన్ను తలుచుకుంటూ ఉన్నాను, నాకు నేను మీట్ కావాలని ఉంది, బట్ నేను మీట్ కాలేని సిచ్యువేషన్లో ఉన్నాను, స్టిల్ I love you అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. డెత్ కార్డ్ వచ్చింది. మీ యొక్క రిలేషన్ అనేది కూడా ఆ వ్యక్తి మళ్ళీ రీబర్త్ అనేది కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తను ఎన్నెన్నో నెగిటివ్ సిచ్యువేషన్స్, ఎందరెందరో టాక్సిక్ పీపుల్ని చూసి తను అంటే మిమ్మల్ని వదిలేసిన తర్వాత ఎందరో వ్యక్తులతోటి తను సహజీవనం అనేది చేశారు. అక్కడ మీ లోపల ఉన్న మదర్లీ నేచర్, కైండ్నెస్ అనేది తనకి ఏ వ్యక్తిలో కూడా కనిపించలేదు. అంటే తన యొక్క కార్మిక్ సైకిల్ అనేది ఎండ్ చేసుకొని ఆ వ్యక్తి తన బ్యాడ్ నెగిటివ్ అంతా అక్కడే ఎండ్ చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు అపాలజీ చెప్పి మీతోటి రిలేషన్ అనేది రీబర్త్ చేసుకోవాలని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అలాగే థర్డ్ ఎనర్జీ వచ్చేసి five five of swords energy. At present now ఆ ఆ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే అలసిపోయారు, తన జీవితంలో అలసిపోయారు, ఏం చేయాలో ఒక దిక్కుతోచని స్థితిలో ఆ యొక్క వ్యక్తి అయితే ఉన్నారండి. తనకి సిచ్యువేషన్స్ అన్నీ కూడా నెగిటివ్ అవుతున్నాయి. అంటే తను పాజిటివ్ వేలో వెళ్ళినా తనకు అన్నీ ఎక్కువగా నెగిటివ్ అనేటివి జరుగుతూ ఉన్నాయి. తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా తన పేరెంట్స్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా తనని నెగిటివ్గా చూస్తూ ఉన్నారు. తనతోటి ఆర్గ్యుమెంట్లు అనేటివి చేస్తూ ఉన్నారు. అంటే తనకు సంబంధం లేని వాటిపైన తనని నిందించడం, అవమానించడం, హేళనలు చేయడము, తను ఏది చేసినా కూడా వాళ్ళకి సాటిస్ఫైడ్ అనేది లేకపోవడం. అంటే ఈ వ్యక్తిని వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఈ వ్యక్తి పైన హేట్ రేట్ అనేది కూడా ఎక్కువగానే ఉంది. పాజిటివ్ ఒపీనియన్ అయితే అక్కడ మీ వ్యక్తి పట్ల వాళ్ళకి లేదు. దానివల్ల కూడా ఈ వ్యక్తి ఎక్కువగా వాళ్ళ మధ్యలో థర్డ్ పార్టీ వాళ్ళ తోటి వండుకుంటూ కూడా తను హ్యాపీనెస్ కంటే కూడా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉన్నారు. నెగిటివిటీ అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నారనమాట. అలాగే నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేసి ఒక సెలబ్రేషన్ అనేది చేసుకొని తన తనేంటి, తన లెవెల్ ఏంటి అనేది తన థర్డ్ పార్టీస్కి అయితే చూపెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ తను అక్కడి నుంచి రిలీజ్ కావడానికి తన వే దొరకట్లేదు అంటూ ఉన్నారు. ఇష్టం మీ పైన ఉంది. మీ ప మీ దగ్గర ఉన్నప్పుడు తను ఎలా బిహేవ్ చేసేవారంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేసేందుకు థర్డ్ పార్టీని చాలా ప్రేమిస్తూ మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే తన లైఫ్లో అనే విధంగా ఉండేవాళ్ళు అనమాట. అలాంటి పర్సన్లో చాలా చేంజెస్ వచ్చాయి. మీతో కలిసి మ్యారేజ్ చేసుకోవాలి, అన్ అన్మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మ్యారేజ్ చేసుకోవాలి, మీకు ఒక మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇవ్వాలనుకుంటున్నారు. అలాగే మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ వ్యక్తి మిమ్మల్ని ఇక స్పేస్ అనేది పెట్టొద్దు, ఈ డిస్టెన్స్ ఇలాగే అయిపోతుంది, ఎన్ని సంవత్సరాలు ఉంటాం ఇలా, ఎవరెవరి కోసమో మనం విడిపోయాం, సంబంధం లేని వాళ్ళ కోసం అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారు. అంటే మీ వ్యక్తికి మీకు ఎలాంటి సంబంధం లేని అదర్ థర్డ్ పర్సన్స్ వల్ల మీరు విడిపోవడం అనేది, అంటే అక్కడ మీ పర్సన్ ఒక రాంగ్ మిస్టేక్ అనేది చేశారు. తప్పు తనదైనా తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి తన యొక్క పేరెంట్స్ని, చుట్టూతల ఉన్న ఫ్రెండ్స్, తన brother sisters, romantic third party ఎవరుంటే వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసేసి, అంటే ఒక కర్రీ ఒక టేస్ట్ అనేది తెలియకుండా ఉండాలంటే విపరీతమైన మసాలాలు అనేటివి వేసి దాంట్లో వేయకూడని పదార్థాలను ఎక్కువగా వేస్తే అసలు దానికి టేస్ట్ ఎలాగో ఉండదు. అలాగే మీ యొక్క బంధంలో మీరిద్దరు మాత్రమే ఉండాలి, అది మీది మీ ప్రైవసీ లైఫ్, వ్యక్తిగత జీవితం. అలాంటి మీ జీవితంలోకి హ్యాపీగా సంతోషంగా ఉన్న లైఫ్లోకి వేరే వాళ్ళ దగ్గర ఉన్న నీడ్స్ కోసం, అంటే డబ్బు పరంగానైనా ఫిజికల్ నీడ్ పరంగానైనా వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి మోర్ ఆపర్చునిటీస్ ఉంటాయి అనుకొని మిమ్మల్ని ఇగ్నోర్ చేసి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అయితే చేశారు. అతను చేసిన ఆ తప్పు తనకి ఈరోజు ఏంటంటే కర్మ రీబ్యాక్ రావడం అనేది జరిగింది. దానివల్ల నెగిటివ్ సిచ్యువేషన్స్, గొడవలు, ఆర్గ్యుమెంట్లు, కాన్ఫ్లిక్ట్లు అయితే చూస్తూ ఉన్నారు. అందువల్ల మళ్ళీ సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్, మీకు ఒక ప్రపోజల్ అనేది పెట్టాలి. అది కూడా ఏంటంటే చైల్డిష్ మెంటాలిటీ తోటి అయితే ఉంది. ప్రపోజల్ పెట్టాలి, మిమ్మల్ని మీట్ కావాలనుకుంటున్నారు. అంటే మీ నెంబర్ కూడా మీ పర్సన్ బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం, మీ యొక్క వాట్సాప్ డీపీలు చూడడం, మీరు పెట్టిన ప్రొఫైల్స్ చూడడం, లేదంటే మీ స్టేటస్లు చూడడం, మీరు ఎక్కడికైనా వెళ్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు, ఏ టైంకి వెళ్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, స్పై చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అది మీకు తెలియకుండా హిడెన్గా జరుగుతూ ఉన్నాయండి. మీ లైఫ్లో అయితే ఏం జరుగుతుందో తనైతే తెలుసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా తనకైతే ఉంది. అలాగే జస్టిస్, జడ్జిమెంట్, న్యాయం కావాలని కూడా మీ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు.
తనకి న్యాయం అనేది జరగాలని కూడా మీ వ్యక్తి అయితే కోరుకుంటున్నారు. తనకి ప్లస్ తన లైఫ్లో తనతోటి మీకు అటాచ్మెంట్ ఉంది కాబట్టి మీకు కూడా కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలి, ఇద్దరి మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్ పోవాలి. తనని మీరు ఒక డిఫీట్ పర్సన్ అంటే బ్యాడ్ పర్సన్, మిస్టేక్ చేసిన పర్సన్ లాగా చూస్తూ ఉన్నారు అనే విధంగా తను అనుకుంటూ ఉన్నారు. అలా తనని అనుకోకూడదు అని కూడా అనుకుంటూ ఉన్నారు. టెంపరెన్స్ వచ్చింది. ఈచ్ అండ్ ఎవ్రీ సిచ్యువేషన్ నెగిటివ్గా ఉన్నా పాజిటివ్గా ఉన్నా, అంటే ఆ పాలు నీళ్ళు రెండు కలిస్తేనే మనము ఆ పాలను యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇద్దరు కలిసి ఉంటేనే, లేదా లవర్స్ అయినా ఇద్దరు కలిసి ఉంటేనే, పెయిర్ అనేది కలిసి ఉంటేనే ఆ బంధం చూడ చక్కగా చక్కగా ముచ్చటగా ఉంటుంది. అలాగ ఉండాలని తనైతే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని కలవాలనుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని మీట్ కావాలనుకుంటూ ఉన్నారు. మీరు అనుకుంటారు కదా ఈ వ్యక్తి కమ్మ రారు, మమ్మల్ని పట్టించుకోరు, తన లైఫ్ తను చూజ్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు, తను థర్డ్ పార్టీనే ప్రేమిస్తూ ఉన్నారు, అలా ఉండొచ్చు. కానీ మీ పైన కూడా పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి తనకి. తను ఎప్పుడో ఒకసారి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అనేది కూడా జరుగుతుంది. మీ గతంలో ఆన్ అండ్ ఆఫ్స్ జరిగి ఉండొచ్చు, పెద్ద పెద్ద టవర్ మూమెంట్లే జరిగి ఉండొచ్చు, కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చును. అలా అయినా కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్కి మీ పట్ల ప్రేమ, మీరు తన లైఫ్లోకి రావాలనే కోరిక అన్నీ కూడా కలుగుతూ ఉన్నాయి. తను కూడా మీకు ఒక సెక్యూరిటీ లైఫ్, ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది ఇస్తాను, బట్ నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, ఒక డిఫీట్ పర్సన్ లాగా నన్ను చూడకు, స్టిల్ I love you అని కూడా మీ పర్సన్ అగైన్ అగైన్ చెప్తూ ఉన్నారండి. తను ఇప్పుడు స్ట్రక్ అయిపోయి ఉన్నాను, నేను ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో నెగిటివ్ థాట్స్ తోటి ఎప్పుడూ నెగిటివిటీ చుట్టూ ఉన్నాను, నేను ఒక విక్టిమ్ పర్సన్ లాగా ఉన్నాను, నేను ఒక తప్పు చేసిన పర్సన్ లాగా ఉన్నాను అని కూడా తను చెప్తూ ఉన్నారు. నన్ను వాళ్ళు రిలీజ్ చేయడం లేదు, నా చుట్టూ సిచ్యువేషన్స్ అంతా బాగోలేవు అని కూడా మీ పర్సన్ అయితే చాలా బాధతోటి దిగాలుగా తన చుట్టూ ఉన్న బంధనాలన్నీ కూడా పోవాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని స్టిల్ కూడా ఇష్టపడుతూ ఉన్నాను, ఇక్కడ నుంచి రిలీజ్ అవుతాను, నేను కూడా నీ లైఫ్లోకి వస్తాను, హ్యాపీ ఫ్యామిలీని అయితే కోరుకుంటూ ఉన్నారండి. రీయూనియన్ అయితే కానీ ఇక్కడ నుంచి కూడా వస్తాను, త్వరలోనే రీచ్ అవుతాను అనే విధంగా మూడు కూడా పాజిటివ్ కార్డ్సే వచ్చాయండి. అంటే ఇష్టం అనేది ఎక్కువగా ఉంది. ఫర్దర్గా దీన్ని ఈ స్టెప్ తర్వాత మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. అంటే కర్మ అనేది ఎండ్ అయిన తర్వాత వస్తాను, నిన్ను కలుస్తాను, నీతో మాట్లాడతాను, I will meet you అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని టూ మచ్ లవ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు అండి. అలాగే మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, మేష, సింహ, ధనస్సు రాశులు వచ్చాయి. ఆల్ సైన్స్ రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి టూ అండి, two twenty twenty five eighteen four twenty seven thirteen fifteen twenty three Thirty one, fourteen, seven, nineteen, twenty two, twenty nine, six, sixteen ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి C letter, X letter, O letter, R letter, S letter, J letter, Z letter, K letter, I letter, Y letter, A letter, U letter, H letter, F letter, P letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే పెండులంలో కూడా చూద్దాము. మీ వ్యక్తి మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారా లేదా, పెండులం ఏం సమాధానం చెప్తుంది మీకు అనేది కూడా చూద్దామండి. పాజిటివ్ సమాధానాలు రావాలని అయితే కోరుకోండి. పెండులం గారు మీరు ఇచ్చే సమాధానం, వ్యూవర్స్ యొక్క పర్సన్ వారిని కలవాలని అనుకుంటున్నారా లేదా, మీరు ఇచ్చే సమాధానాలు ఏంటి, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude, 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 gratitude universe. వారి యొక్క పర్సన్ వారిని మీట్ అవుతారా లేదా, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. వారి యొక్క పర్సన్ వారిని మీట్ అవుతారా లేదా, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude, gratitude, gratitude universe. మా వ్యూవర్స్ కూడా గ్రాటిట్యూడ్ చెప్తున్నారు. వారి పర్సన్ వారిని మీట్ అవుతారా లేదా, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude, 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 gratitude universe. Yes చూపిస్తుందండి, చూడండి. ఎస్ దగ్గరికి వచ్చేసరికి చాలా ఫాస్ట్గా చూపిస్తుంది. ఇక్కడ ఎస్ అనే ఉందండి, ఎస్ చూపిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని కలవాలనుకుంటూ ఉన్నారు, మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరు భయపడకండి, దిగులు చెందకండి. మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా పాజిటివ్గా అయితే మారుతాయి. Don't worry, take care, be happy అండి. నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ వల్ల ఇది ఇంకొకరికి చేరడం అనేది జరుగుతుంది. మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.